ఈరోజు మన ప్రియతమ నాయకుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చాలామంది బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. శ్రీనివాసరెడ్డి గారు అంటే వాళ్ళ తల్లిదండ్రులు కని చాలామందికి మేలు చేశారు. ఆ కుటుంబంలో రాఘవరెడ్డి గారు, స్వరాజ్యం గారు శ్రీనివాసరెడ్డి గారిని కన్నదానికే కాకుండా వాళ్ళ ఊరు, మండలము, జిల్లా, రాష్ట్రం, దేశానికే పరిచయం చేశారు. వాళ్ళ రాజకీయ కుటుంబం కూడా కాదు, అయినా శ్రీనివాసరెడ్డి గారు స్వతశక్తులతో ఎదిగి ప్రతి ఒక్కళ్ళని ఏ ఊరు పోయినా ప్రతి ఒక్కళ్ళకి పనిచేస్తాడు. తిరుపతి పోతే మనం దేవుని దర్శనం చేసుకోవాలంటే చాలా కారణాలు ఉంటాయి. కానీ శ్రీనివాసరెడ్డి గారి ఇల్లు ఒక దేవాలయం. శ్రీనివాసరెడ్డి గారు ఎవరు వచ్చినా నాయకుడు అవసరం లేదు. ఏ కార్యకర్త వచ్చినా ఎవరు వచ్చినా ఏంటి అమ్మా ఎందుకు వచ్చారు ఏంటి అని దగ్గరకు పిలిచి వాళ్ళకి పనిచేసి పెట్టే మనస్తత్వం ఉన్న నాయకుడు. ఇలాంటి నాయకుడు నాకు తెలిసి బహుశా ప్రపంచంలోనే ఉండడు. ఎందుకు ఉండడు అంటే పెళ్లి జరిగితే ఈ జిల్లాలో ప్రతి ఇంటికి తలుపు తట్టి కార్డు ఇచ్చి మా ఇంట్లో శుభకార్యం జరుగుతుందని పిలిచిన ఏకైక నాయకుడు ప్రపంచంలోనే ఒక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక్కడే.